నమస్కారం తెలంగాణ ఇంకా మన ఆంధ్రప్రదేశ్ యువతకు. నేను మీ అన్న శ్రీనివాస్ శర్మ. ఈరోజు ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను. మీ ఫ్యూచర్ని మీ స్కిల్ మాత్రమే డిఫైన్ చేస్తుందా? ఇండియాలో ఉన్న జాబ్ మార్కెట్ చాలా కాంపిటేటివ్. డిగ్రీ చేసిన జాబ్స్ మనకి దొరకటం లేదు. కానీ రైట్ Skills, ట్రస్ట్, క్రెడిబిలిటీ ఉంటే మాత్రం మనకి జాబ్ మార్కెట్ తాలూకు డోర్స్ ఓపెన్ అవుతాయి. ఈ వీడియోలో నేను చెప్తాను రెండు వేల ఇరవై ఐదులో యూత్ Skills ఎలా షేప్ చేసుకోవాలి, వాళ్ళ లీగల్ ఐడెంటిటీ ఇంకా డాక్యుమెంట్స్ ఎలాగ స్ట్రాంగ్ చేయాలి. ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదులోని తెలంగాణలో గవర్నమెంటు అరవై ఐదు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అనౌన్స్ చేసింది. అయితే స్కిల్ డెవలప్మెంట్కి మేజర్ పుష్ ఇస్తున్నది. కానీ యూత్కి ఛాలెంజ్ ఏంటి అంటే డిగ్రీ చేసినా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా వాళ్ళకి జాబ్స్ దొరకటం లేదు. ఎందుకంటే ఎడ్యుకేషన్కి స్కిల్స్కి గ్యాప్ ఉంది. పోర్ట్ఫోలియో ఇంకా వర్క్ ప్రూఫ్ కూడా లేదు. డాక్యుమెంట్స్లో నేమ్ మిస్ మ్యాచెస్ ప్రాబ్లం కూడా పెద్ద ఇష్యూవే. మార్కెట్లో కావాల్సిన డిమాండ్ ట్రెండ్ కూడా యూత్కి తెలియదు. స్టడీస్ చెప్తున్నాయి తెలంగాణలో యూత్కి జాబ్స్ దొరకటం లేదు, ఎందుకంటే స్కిల్ గ్యాప్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్లో నేమ్ స్పెల్లింగ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వీటి వల్ల యూత్లోని డిప్రెషన్ కూడా బాగా పెరిగిపోతున్నది. అయితే రెండు వేల ఇరవై ఐదులో యూత్కి డిమాండ్ ఉన్న Skills ఏమిటి చెప్తాను, ధ్యానంగా వినండి. అన్నిటికంటే ఫస్ట్ వచ్చేది digital skills, video editing, social media, marketing, content creation ఇటువంటి కోర్సెస్. సెకండ్ వచ్చేది టెక్నికల్ బేసిక్స్ అంటే ఎక్సెల్, డేటా, దాని తర్వాత ఏంటంటే బేసిక్ కోడింగ్ ఇటువంటివి. థర్డ్లో ట్రెండింగ్ ఏఐ టూల్స్. నెక్స్ట్ మనకి సాఫ్ట్ Skills అంటే presentation, communication, confidence, leadership skills. వీటితో పాటు portfolio and proof of work కోసం స్మాల్ ప్రాజెక్ట్స్ లేదా ఇంటర్న్షిప్ కూడా చేయాలి. ఇవి కూడా చాలా అవసరం. వీటితో పాటు డాక్యుమెంటేషన్ అండ్ క్రెడిబిలిటీ అంటే ప్రతి సర్టిఫికెట్లోని మీ పేరు, మీ పేరెంట్స్ పేర్లు కరెక్ట్గా రాసి ఉండాలి. దానివల్ల మీ లీగల్ ఐడెంటిటీ ప్రూఫ్ అవుతుంది. ప్రాపర్ డాక్యుమెంట్స్ చాలా అవసరం. వీటికి కావాల్సిన చర్యలు వెంటనే తీసుకోండి. ఈ మిక్స్ మీ ప్రొఫైల్ని ఎంప్లాయర్స్కి చాలా బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇంకా Skills ఉన్న ఐడెంటిటీ క్లియర్గా ఉండాలి అంటే గజెట్ కన్సల్టెంట్స్ని కాంటాక్ట్ చేయండి. మీ సర్టిఫికెట్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకోండి. వాటిలో ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ప్రాపర్ లీగల్ యాక్షన్స్ తీసుకుని వాటిని కన్సిస్టెంట్గా ప్రిపేర్ చేసుకోండి. మీరు కోర్సెస్లో సర్టిఫికెట్స్ పొందండి. పోర్ట్ఫోలియో సబ్మిట్ చేస్తారు అంటే నేము, ఐడెంటిటీ ఈ రెండు క్లియర్గా ఉండాలి, రెండుటికి రెండు సింక్ అవ్వాలి.
మీకు నేను స్టెప్ బై స్టెప్ ప్లాన్ చెప్తాను, ధ్యానంగా వినండి. అందుకంటే ఫస్ట్ మీరు మీ తాలూకా సర్టిఫికెట్స్ అన్నీ తీసుకుని వాటిని చెక్ చేసుకోండి. కరెక్ట్నెస్ అంటే డేట్ ఆఫ్ బర్త్, నేమ్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, లేకపోతే యాక్షన్ తీసుకోండి. సెకండ్, Skills, మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి, మార్కెట్లో డిమాండ్ ఉన్న Skills డెవలప్ చేసుకోండి. వాటిని ఫ్రీగా కానీ పెయిడ్ రిసోర్సెస్తో నేర్చుకోండి. ప్రతిరోజు మీరు నేర్చుకునే స్కిల్స్ని మీరు వాటిని ప్రాక్టీస్ చేస్తుండండి. డిసిప్లిన్ చాలా అవసరం లైఫ్లోని. డైలీ రొటీన్ పెట్టుకోండి, ప్రతి స్కిల్ని డెవలప్ చేసుకోండి. అదేవిధంగా అన్నా కోర్సెస్లో సాఫ్ట్ స్కిల్స్ అంటే కమ్యూనికేషను, లీడర్షిప్ లాంటి చాలా కోర్సెస్ ఉన్నాయి. వాటిని మీరు చాలా చవకగా ఆన్లైన్ నేర్చుకోండి. మీరు అన్నా కోర్సెస్లో మాడ్యూల్స్ చూసుకుని ప్రాక్టీస్ చేస్తూ సర్టిఫికేట్ పొందండి. ఐడెంటిటీ క్లారిటీ కావాలంటే గజెట్ కన్సల్టెంట్స్ని ఈరోజే మీరు కాంటాక్ట్ చేయండి. చెప్పాలి అంటే అన్నాతో మీకు వర్క్, స్కిల్, ట్రస్ట్ మొత్తం ఒక కంప్లీట్ ప్యాకేజ్ దొరుకుతుంది. నేను మీకు ఒక థర్టీ డేస్ ప్లాన్ చెప్తాను, ధ్యానంగా వినండి. డే వన్ నుంచి ఫైవ్ దాకా మీకు ఇంట్రెస్ట్ బేస్ మీద, డిమాండ్ బేస్ మీద Skills సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ సిక్స్త్ నుంచి ఫిఫ్టీన్త్ డే దాకా వాటిని నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. సిక్స్టీన్త్ డే నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయండి నేర్చుకునే Skills మీద. ట్వంటీ సిక్స్త్ నుంచి థర్టీ దాకా జాబ్స్ అప్లై చేయండి. స్టా బిజినెస్ కానీ చేద్దాం అనుకుంటే అన్న బిజినెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టప్స్ ఎలా చేయాలో నేర్చుకోండి. మీ ఐడెంటిటీ డాక్యుమెంట్స్ మిస్ మ్యాచ్ కానీ ఉంటే గజెట్ కన్సల్టెంట్స్ని కాంటాక్ట్ చేయండి, క్లారిఫికేషన్ తీసుకోండి. మీ టోటల్ జర్నీకి అన్నా కోర్సెస్ చాలా హెల్ప్ చేస్తుంది. నేను మీకు గైడ్ చేస్తాను ప్రతి స్టెప్లోని. మీ టైం ఇదే, ఇప్పుడే స్టార్ట్ చేయండి. డౌన్లోడ్ చేయండి thirty days complete action plan P D F ఫార్మెట్లోని కింద డిస్క్రిప్షన్ని లింక్ ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్స్లో ఈరోజే రాయండి, నేను ఈ స్కిల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అనేసి. డిస్క్రిప్షన్లోని కావాల్సిన లింక్స్ అన్నీ నేను ప్రొవైడ్ చేశాను, అన్నా కోర్సెస్, గెజెట్ కన్సల్టెంటు వీటన్నిటికీను. నేను మీ అన్న శ్రీనివాస్ శర్మ. మీ ఫ్యూచర్ సక్సెస్కి నేను రెడీగా ఉన్నాను. జై హింద్, జై భారత్, నమస్తే.